జగన్ గారి ఈ 4.5 సంవత్సరాల పరిపాలనా విధానం ఏ విధంగా ఉందంటారు?
ఏ విధంగా ఉందంటే ప్రజావేదికని కూల్చడంతో స్టార్ట్ అయింది. పోలవరాన్ని పడుకోబెట్టారు, అమరావతిని అటకెక్కిచ్చారు. తర్వాత ఎక్కడ చూసినా కానీ దోపిడీ, ఎక్కడ చూసినా దోచుకోవటం, దాచుకోవటం, పంచుకోవటం ఇలాగే కనబడుతుంది. మొత్తానికి ఒక్క ముక్కలో చెప్పాలంటే సర్వనాశనం అయిపోయింది రాష్ట్రం మొత్తం. మళ్ళీ ఒక 30 సంవత్సరాలు రాష్ట్రం వెనక్కి పోయినట్లుగా ఉంది. మళ్ళీ 30 సంవత్సరాలు ముందుకు రావాలంటే కొంచెం టైం పట్టిద్ది. ఆ టైంని మనం చంద్రబాబు నాయుడు గారికి ఇస్తే ముందుకు తీసుకొస్తారు.
పోలవరం అన్నారు, అంబటి రాంబాబు గారు మాట్లాడుతూ పోలవరం అనేది మేము కట్టాల్సింది కాదు, కేంద్రం కట్టాల్సిన ప్రాజెక్ట్ అంటున్నారు. ఈ వ్యాఖ్యలు ఏ విధంగా చూడొచ్చు?
అంటే చంద్రబాబు నాయుడు గారు 75% కట్టారు. మరి దీన్ని ఏమంటారు? ఇప్పుడు కేంద్రానికి ఇస్తే కడతారు వాళ్ళే అని అంబటి రాంబాబు గారు లాంటి వాళ్ళు చెప్పొచ్చు. కానీ ఆ కేంద్రానికి ఇస్తే త్వరగా అవ్వదని ఆయన త్వరగా కట్టాలనే ఉద్దేశంతోనే 75% అయిపోయింది. ఇంకో 25% పూర్తి చేయాలి. అది అనిల్ గారు వచ్చేమో ఎప్పుడు వచ్చాం కాదన్నయ్య, బుల్లెట్ దిగిందా లేదా అన్నాడు. ఆ బుల్లెట్ దిగిందో లేదో ఆయనకే తెలియాలి. తర్వాత అంబటి రాంబాబు గారు వచ్చారు, పోలవరం ఎప్పుడు పూర్తయిద్దో తెలియదు అంటున్నారు. మరి అంతకుముందు కట్టిన వాళ్ళందరూ చేతకాని వాళ్ళ? అంటే వీళ్ళు కట్టడం ఆ 25% పూర్తి చేయట్లేదు అంటే వీళ్ళకి చేత కాదని అర్థం. దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఆయన అలా మాట్లాడుతూ ఉంటాడు.
గతంలో మంత్రి రోజా గారు అఖిలప్రియ గారి మీద వ్యాఖ్యలు చేశారు. ఆడదనేది ఇదే విధంగా సుండిదారి అంటే వేసుకోకూడదు, చీర కట్టుకోవాలి, పద్ధతిగా ఉండాలని. ఈరోజు నిన్న రోజా గారు పబ్లో డ్యాన్స్ చేయడం ఏ విధంగా ఉంది?
అంటే వాళ్ళ కల్చర్లో చూసుకుంటే ఈ చుడీదార్ అనేది వాళ్ళ కల్చర్లో బాగోదేమో. అంటే పబ్లో డాన్స్ చేసేవాళ్ళే ఇక లేడీసు పద్ధతిగా ఉంటారని ఆ ఉద్దేశం కావాలి.
లోకేష్ గారి యువగళం అనేది ఒక శని అని చెప్పేసి వైసీపీ మంత్రులు మాట్లాడుతున్నారు. ఈ వ్యాఖ్యలు ఏ విధంగా చూడొచ్చు?
అసలు వైసీపీయే రాష్ట్రానికి శని. ఇప్పుడు మన రాష్ట్రం 30 ఏళ్ళు వెనక్కి వెళ్ళిందంటే వైసీపీ రాబట్టే కదా. అదే వైసీపీ లేకపోతే ఇప్పుడు తెలంగాణని మించిపోయి మంచిగా హైదరాబాద్ని మించిపోయి మంచి డెవలప్మెంట్ ఉండేది, ముందుకెళ్ళిపోయేది, చాలా పరిశ్రమలు వచ్చాయి. అంటే ఆ రాష్ట్ర అభివృద్ధికి వైసీపీయే పెద్ద శనిలాగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉందన్నమాట.
మీరు వైసీపీ శని అంటున్నారు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ గత ఏ ముఖ్యమంత్రి చేయనంత అభివృద్ధి ఈ 4.5 ఏళ్ళలో నేను చేశాను అంటున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం? మీరు చెప్పింది ఎంతవరకు?
అంటే అభివృద్ధి అంటే చేపల మార్కెట్ అన్నారు, ఫిష్ తర్వాత మటన్ షాపులు అన్నారు. తర్వాత ఏ మంత్రి ఎక్కడికి వెళ్ళినా కానీ, లేదంటే ఏ ఎమ్మెల్యే ఎక్కడికి వెళ్ళినా కానీ నూడిల్స్ బండ్లు, పానీపూరి బండ్లు ఓపెన్ చేస్తూ ఉంటారు. మరి ఇక అదే అభివృద్ధి అనుకుంటే మరి కియా పరిశ్రమ లాంటి దాన్ని ఏమనుకోవాలి, లూలు పరిశ్రమ లాంటివి ఏమనుకోవాలి? అంటే వీళ్ళ ఉద్దేశంలోని ఆ చేపల మార్కెట్లు, మటన్ మార్కెట్లు, నూడిల్స్ అభివృద్ధి అంటే మరి ఇక ఏ లెక్కలో ఉందో వాళ్ళ పరిపాలన, వాళ్ళ మైండ్ సెట్ అర్థం చేసుకోవచ్చు మనం.
కియా అనేది చంద్రబాబు నాయుడు గారు తెచ్చింది కాదు, అది రాజశేఖర రెడ్డి లేదని చెప్పేసి మంత్రి అమర్నాథ్ గారు మాట్లాడారు. అది ఎంతవరకు వాస్తవం?
అమర్నాథ్ గారు ఆయనకి ఈ పరిశ్రమల మీద నా నాలెడ్జ్ ఉన్నట్లేదు. కియా పరిశ్రమ అనేది చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారు. దాన్ని ఇలా వాళ్ళు ఓపెన్ చేసి ఇదిగో మేమే చేసామని వాళ్ళు చెప్పుకుంటున్నారు. అంటే వాళ్ళ చిత్తశుద్ధి కానీ వాళ్ళ నాలెడ్జ్ కానీ అంత ఉందని చెప్పుకోవచ్చు అన్నమాట.